సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
శ్రీలంకను దిత్వా తుఫాను వణికిస్తూ ఉంది. ఏపీని తాకే అవకాశం ఉందని కూడా సూచిస్తూ ఉన్నారు. నాలుగు జిల్లాల అధికారులకు ఇప్పటికే అలర్ట్ జారీ చేశారు. హోంమంత్రి అనిత కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. శిథిల గృహాల వారిని కూడా అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం శ్రీలంకను చిగురుటాకులా వణికిస్తున్న దిత్వా తుఫాన్ ఏపీని తాకే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాల అధికారులను హోంమంత్రి వంగలపూడి అనిత ఇప్పటికే అప్రమత్తం చేశారు. మరో రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. శిథిలావస్థ స్థితిలో ఉన్న ఇళ్లలో నివసించే వారిని గుర్తించి సురక్షిత ప్రాంతాలకైతే ఇప్పటికే తరలించాలంటూ కూడా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా సిద్ధంగా ఉండాలని హోంమంత్రి అనిత ఇప్పటికే సూచించడం కూడా జరిగింది. ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని కూడా చెప్తూ ఉన్నారు. కోస్తా తీరం వెంబడి ఈదురుగాలులు వీస్తాయని కూడా సూచనలు చేశారు. ఈ క్రమంలో ప్రమాదకరమైన హోర్డింగ్స్ ను వెంటనే తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలో మండల స్థాయిలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని అన్నారు. సోమవారం వరకు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి సూచించడం జరిగింది. రైతాంగం వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అనిత కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. కాగా నైరుతి బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాను కేంద్రీకృతమయ్యింది. ప్రస్తుతానికి ఇది శ్రీలంకకు ఎనభై కిలోమీటర్ల దూరంలో, పుదుచ్చేరికి నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు, అలాగే చెన్నైకి ఐదు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమయ్యింది. గడిచిన ఆరు గంటల్లో ఎనిమిది కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదులుతూ ఉంది. ఎల్లుండి నైరుతి బంగాళాఖాతం, ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు చేరుకునే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. దీని ప్రభావంతో కోస్తా, రాయలసీమలో రేపు ఎల్లుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా వెల్లడించారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకూడదని, రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. రేపు మధ్యాహ్నం నుంచి కూడా దిత్వా తుఫాన్ ప్రభావం కోస్తా అలాగే రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు.